తెలంగాణ రాష్ట్రం సూర్య మెదక్ జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐపీఎస్, మెదక్ జిల్లా సాయుధ దళ డిఎస్పీ రంగనాయక్, ఆర్ఐ శైలేందర్ ఆధ్వర్యంలో మెదక్ జిల్లాలోని అన్ని పోలీస్ స్టేషన్ సర్కిల్ కార్యాలయాల మరియు సబ్ డివిజన్ కార్యాలయాల పోలీస్ వాహనాల అధికారుల వాహనాల తనిఖీల్లో భాగంగా జిల్లాలోని పోలీస్ వాహనాల పనితీరు, వాటి కండిషన్ల పరిస్థితులను మంగళవారం తనిఖీ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పోలీస్ అధునాత వాహనాల పనితీరును తనిఖీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా మెదక్ జిల్లా ఎస్పీ డి ఉదయ్ కుమార్ రెడ్డి ఐపీఎస్ మాట్లాడుతూ, వాహనాల ఇంజన్ల పనితీరు, ఏదైనా సమస్య వస్తే వెంటనే తీసుకోవాల్సిన చర్యలను గురించి, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలిసి ఉండాలని అన్నారు. పోలీసు వాహనాల డ్రైవర్లు వాహనాలు నడిపే సమయంలో ట్రాఫిక్ రూల్స్ ప్రతి ఒక్కరూ పాటించాలని, వాహనం యొక్క మెకానిజం గురించి ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని, ముఖ్యంగా డయల్ హండ్రెడ్ డ్రైవర్లు అత్యవసర సమయంలో ప్రజలు వినియోగించే కాల్స్ పట్ల వేగవంతమైన స్పందన తప్పక ఇవ్వాలని, తక్కువ సమయంలోనే సంఘటన స్థలానికి చేరి సేవలు అందించాలని, డయల్ హండ్రెడ్ సిబ్బంది ప్రజల పట్ల బాధ్యతగా మెలగాలని, అత్యవసర సమయంలో అందుబాటులో ఉండి వాహనాలను ఎప్పటికప్పుడు పరిశుభ్రంగా ఉంచుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు ఎస్పీ అడ్మిన్ ఎస్ మహేందర్, జిల్లా సాయుధ దళ DSP Ranganayak, RI Shailender, MT section సిబ్బంది అసీం, మల్లేశ్వరరావు, నర్సింహులు, అజయ్, బాలకృష్ణ, కిష్టయ్య, జిల్లా పోలీస్ వాహనాల డ్రైవర్లు మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
ఇప్పుడు ఫుల్ వచ్చినప్పుడు ఆడిదాకా వస్తుంది. ఫుల్ వచ్చినప్పుడు ఆడిదాకా వస్తుంది. కింద మూసేయండి అంటే ఎందుకు కింద పని పెట్టారు?